ఎన్టీఆర్ ఏంటి ఇంత సైలెంట్‌గా ఉన్నాడు? ఒకవైపు devara, మరోవైపు వార్ టూ చిత్రాలతో బిజీ బిజీగా ఉన్నాడు తారక్. వరుస పాన్ ఇండియా చిత్రాలతో భవిష్యత్ సంచలనంగా మారబోతున్నాడు. ప్రస్తుతం కొరటాలతో దేవరపై వంద శాతం ఫోకస్ చేసిన తారక్ షూటింగ్ కోసం గోవా వెళ్ళాడు. ఎన్టీఆర్ ఇటీవలే శంషాబాద్ విమానాశ్రయంలో కనిపించగానే అతడి ప్రయాణంపై ఆరాలు మొదలయ్యాయి. అతడు గోవా షెడ్యూల్ కోసం బయలుదేరారని తెలిసింది. గోవా విమానం ఎక్కే ముందు విమానాశ్రయంలో తారక్ ఎంతో రిలాక్స్డ్గా కనిపించాడు. బ్లూ డెనిమ్ ఫుల్ స్లీవ్స్లో అతడు ఎంతో స్టైలిష్గా కనిపించాడు. అతడిని చూడగానే విమానాశ్రయంలో చాక్లెట్ బాయ్ ఎవరు అంటూ కొందరు నెటిజన్లు ఫన్నీగా ప్రశ్నించారు. దీనికి కారణం తారక్ మునుపెన్నడూ కనిపించినంత చామింగ్గా కనిపిస్తున్నాడు ఈ లుక్లో. ప్రస్తుతం గోవాలో ల్యాండ్ అయ్యాడు గనుక అభిమానులు సెట్స్ నుంచి అప్డేట్స్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. devara చిత్రానికి కొరటాల దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. అంతకుముందే రిలీజ్ చేసిన విజువల్ గ్లింప్స్ కి అభిమానుల నుంచి అద్భుత స్పందన వచ్చింది. దేవరాకు సంబంధించిన ప్రతి అప్డేట్ అభిమానుల్లో ఉత్కంఠ పెంచుతుంది. అలా సడన్ షాక్ ఇచ్చాడు most awaited multi starrer war టూలో ఎన్టీఆర్ పాత్ర గురించి ఆసక్తికర చర్చ సాగుతుంది. jr ntr పాత్ర ఎలా ఉంటుందో రివీల్ చేస్తూ ఇంతకు ముందు రిలీజ్ చేసిన పోస్టర్ సర్వత్రా ఆసక్తిని పెంచింది. అతడి లుక్ మునుపటి అంచనాలకు భిన్నంగా ఉంది. నిజానికి హృతిక్ కథానాయకుడిగా కనిపిస్తే తారక్ విలన్ గా కనిపిస్తాడని ప్రచారమైంది. కానీ తాజా లుక్ రివీల్ కాగానే ఇద్దరు కొలీగ్స్ అన్న సంగతి అర్థమైంది. ఈ ఇద్దరు Pathaan two, tiger versus Pathaan చిత్రాల్లోనూ అతిథి పాత్రలో తిరిగి వచ్చే అవకాశం ఉన్నందున విస్తృతమైన వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో ఎన్టీఆర్ పాత్రను పరిచయం చేసి వదిలేస్తున్నారని భావిస్తున్నారు.